మనకి మనల్ని సృజించిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు ఇంతకీ? ఆ దేవుడు ఎవరు అంటే ఆయన గురించి బైబిల్ చెప్తుంది. చూడండి, మంచి మాట ఏమంటే కీర్తన గ్రంథం తొంభై తొమ్మిదో అధ్యాయము మరి మూడవ వచనం మనం చూస్తున్నాం.
భయంకరమైన నీ గొప్ప నామమును
గమనించండి మాట, భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు.
వారు స్తుతించెదరు. యెహోవా
గమనించండి మాట, యెహోవా పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు.
దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరు అంటే పరిశుద్ధుడు. ఆయన ఎవరు, ఆయన నామం ఎవరు అంటే, ఆయన నామం ఏది అంటే పరిశుద్ధమైనది. చూడండి ఐదవ వచనం, అక్కడే ఐదవ వచనం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాద పీఠం ఎదుట సాగులపడండి.
మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి.
గమనించండి మాట, ఆయన పరిశుద్ధుడు.
ఆయన ఆయన పరిశుద్ధుడు.
ఆయన ఎవరు చెప్పండి? పరిశుద్ధుడు. మానవుడు ఎవరు చెప్పండి? మనం ఎవరు చెప్పండి? పాపులము. మరొక మాట తొమ్మిదవ వచనం,
మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, సాగిలపడుడి.
మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, సాగిలపడడి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడు ఎవరు అంటే పరిశుద్ధుడు. మరొక మాట మనం చూడగలిగితే ప్రియులారా, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం, సైన్ వారు
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యొక్క యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
ఆయన గొప్ప స్వరము గాన ప్రతి గానములు చేయుచున్నవి. దేవునికి స్తోత్రము కలుగునగాక. స్వరాలు ఏమని చెప్తున్నాయి? ఆయన పరిశుద్ధుడు. ఆ స్వరాలు ఏమని పాడుతున్నాయి? ఆయన పరిశుద్ధుడు. ఆ స్వరాలు ఏమని కేకలు పెడుతున్నాయి? ఆయన పరిశుద్ధుడు. చూశారా? మనం ఎవరు చెప్పండి? దేవునికి స్తోత్రం. మనం ఎవరు చెప్పండి? పాపులము. మనలను మనం రక్షించుకోగలమా చెప్పండి? రక్షించుకోలేము. పావురం చూడండి, తనకు తాను శుభ్రం చేసుకున్న పదార్థం దేవుడు అందులో ఉంచాడు, తన శరీరంలో ఉంచాడు. కాబట్టి పావురం నిగనిగలాడుతుంది, నీటిగా కనబడుతుంది, శుభ్రము కనబడుతుంది. మానవుడు పైకి మాత్రం శుభ్రంగా కనబడుతున్నాడు, కానీ లోపల మాత్రం భయంకరమైన పాపంతో నిండి ఉన్నాడు. చెడుతనముతో, వ్యభిచారముతో, విగ్రహారాధనతో, భూతులతో, పాపముతో, శాపముతో, అంధకారముతో మానవుడు నిండిపోయాడు. పావురం చూడండి, అది శుభ్రంగా నీటిగా కనపడుతుంది. ప్రేమైన దేవుని వార్లారా.